సింధూర ఎంతో అందమైనది, ఉన్నత చదువులు చదువుకున్నది, ఎన్నో కళలతో నైపుణ్యం కలది, అన్నిటికీ మించి కోట్లాది రూపాయల ఆస్తి వారసురాలు. అన్ని ఉన్న సింధూర గత 6 నెలలుగా దిగులు పడుతుంది. రోజు తమ ఉద్యానవనంలోనే కొలను పక్కన కూర్చొని నీటిలోని తన ప్రతిబింబాన్ని చూస్తూ పరధ్యానంగా ఏదో ఆలోచిస్తూ గంటల కొద్దీ గడుపుతుంది. చుట్టుపక్కల ఎందరో పనివాళ్లు తిరుగుతుంటారు. కానీ సింధూర ఎందుకు దిగులుతో ఉందో ఎవరికీ తెలియదు. ఒకవేళ అడుగుదామని ఉన్నా ఎవరికీ ధైర్యం చాలడం లేదు. ఒకరోజు సింధూరతో ఎంతో చనువుగా ఉండే పని మనిషి మల్లమ్మ ధైర్యం చేసి అడిగింది. అమ్మాయి గారు, మీరు ఏమీ అనుకోకపోతే మిమ్మల్ని ఒక మాట అడగాలని ఉంది. మీరు ఎంతో అందమైన వారు, చదువుకున్నవారు, ఎంతో ఆస్తి ఐశ్వర్యం కలవారు, సమస్యలేవీ లేకుండా అన్ని సుఖాలు అనుభవిస్తున్న మీరు ఎందుకండి రోజు ఒక్కళ్ళే ఇక్కడ కూర్చుని పరధ్యానంగా ఉంటున్నారు? నేను మీ ఇంట్లో పని మనిషినైనా మీరు నాతో చనువుగా మాట్లాడతారు అన్న ధైర్యంతో అడుగాను. ఏమన్నా పొరపాటుగా మాట్లాడితే నన్ను క్షమించండి అమ్మాయి గారు. ఏమని చెప్పమంటావు మల్లమ్మ, అన్నీ ఉండి అంగట్లో శని ఉన్నట్లు ఉంది నా పరిస్థితి. 6 నెలల క్రితం పట్నంలో ఇంకా పై చదువులు సిద్ధమవుతున్న నన్ను మా నాన్న హుటాహుటిన పిలిపించి నీకు పెళ్లి చేస్తున్నా అంటూ అన్ని ఊళ్లలోనూ నా స్వయంవరం అంటూ చాటింపు వేయించాడే. ఆ రోజు నుండి నాకు ఏమి చేయాలో తోచక, అర్థం చేసుకోవడానికి నా తల్లి లేక, సమస్యను ఎవరికి చెప్పుకోవాలో తెలియక రోజు ఇక్కడ కూర్చొని మనశ్శాంతి పొందుతుంటానే. అమ్మాయి గారు, నాదో సందేహం. నాన్నగారు తమరు స్వయంవరం ప్రకటించడానికి ఇలా మీరు దిగులు పడటానికి సంబంధం ఏముందో నాకు అర్థం కావటం లేదు. ఒకవేళ నాన్నగారు ఎంపిక చేసిన కుర్రాడు తమకు నచ్చలేదా? ఇలా చొరవ తీసుకుని అడుగుతున్నానని ఏమీ అనుకోకండి. మీకు చెప్పాలని ఉంటేనే చెప్పండి. అదేం లేదే మల్లమ్మ, అసలు మా నాన్న ఏమి చేశాడంటే తాను కోటీశ్వరుడనని, తనకు కాబోయే అల్లుడు కూడా కోటీశ్వరుడు అయి ఉండాలని, నాలాగే అందగాడే ఉండాలని, మంచి శరీర దారుఢ్యం కలిగి ఉండాలని ఆంక్షలు పెట్టాడే. ఇలా స్వయంవరానికి చాటింపు వేయించిన తర్వాత ఎంతో మంది అబ్బాయిలు వచ్చారు. కానీ ఒకరికి ఆస్తి ఉంటే అందం లేదు, ఇంకొకరికి అందం ఉంటే ఆస్తి లేదు. ఒకరికి ఆస్తి అందం ఉన్నా శరీర దారుఢ్యం లేదని అందరినీ వెనక్కు పంపించేశాడే. మా నాన్న చెప్పిన వాళ్ళు కావాలంటే ఏ భీముడో దుర్యోధనుడో నా కోసం రావాలి. అదే మల్లమ్మ నా కథ.
అప్పటి నుంచి నన్ను చూడటానికి అబ్బాయిలెవరూ రాక ఒక పక్క అన్ని ఊళ్ళలోనూ నా గురించి తెలిసి, ఇంకో పక్క పెళ్లి కొడుకు దొరక్క ఎవరికీ చెప్పుకోలేని విచిత్రమైన పరిస్థితిలో ఉన్నానే. సింధూర చెప్పింది విన్న మల్లమ్మకు చాలా ఆశ్చర్యం వేసింది. తాను ఇన్నాళ్ళు సమస్యలనేవి కట్నం ఇచ్చుకోలేని పేదవాళ్లకే ఉంటాయనుకుంటుంది. కాని విచిత్రంగా అందం ఐశ్వర్యం ఉన్న సింధూర సమస్య విని అయోమయంలో పడింది. ఇదిలా ఉంటే అక్కడికి దూరంగా ఉన్న వేరే నగరంలోని ఒక ఊరిలో రాముడు అనే యువకుడు ఉండేవాడు. సింధూరలాగే ఎంతో అందగాడు, మంచి శారీర దారుఢ్యం కలిగినవాడు, కాని పేదవాడు. అతనికి ఉన్న ఆస్తి అంతా ఒక గుర్రము, ఒక పిల్లన గ్రోవి. అతనికి వెనక ముందు ఎవరూ లేరు. బతకటం కోసం రోజు ఊళ్ళలో గుర్రం మీద విన్యాసాలు చేసి పిల్లన గ్రోవితో ప్రజలను సమ్మోహనలను చేసి వారిచ్చే చిల్లర డబ్బులతో పొట్టపోసుకుంటూ జీవించేవాడు.
ఏరా రాముడు, ఇవాళ గుడిసె దగ్గరే ఉన్నావు, ఊళ్ళ మీదకు పోవటం లేదా? తల్లి తండ్రి లేని నిన్ను చూసినప్పుడల్లా గుండె తరుక్కుపోతుందిరా. ఏమీ లేని వాడికే ఆ దేవుడు మార్గం చూపిస్తాడన్నట్టు ఏదో ఆ దేవుడి దయ వల్ల ఆ గుర్రం తోలటం, ఆ పిల్లని గృహ విద్యలు నీకు అబ్బినాయిరా. అయినా ముందు ముందు ఎలా బతుకుతావో ఏమో, అసలు నీకు పిల్ల దొరుకుద్దో లేదో. అరే రాముడు, ఇలా బొవ్వేం వండుకుంటావు గాని ఈ రోజుకి మా ఇంటి దగ్గర నుంచి బొవ్వ తెమ్మంటావా? వద్దులే పెద్దయ్యా, నిన్న తెచ్చిన జొన్నలు ఇంకా మిగిలే ఉన్నాయిలే, నేను బొవ్వ వండుకుంటానులే పెద్దయ్యా. చింతతొక్కు కూడా ఉందిలే. ఇంట్లో ఏమీ లేనప్పుడు ఆకలైతే నేనే మీ ఇంటికి వచ్చి తింటాలే పెద్దయ్యా. నా సంగతి సరేగాని ఈ మధ్య నీకు రక్తపోటు వచ్చిందని చెప్పావు, ఇప్పుడు ఎలా ఉంది పెద్దయ్యా? ఆచార్య ఇచ్చిన మందులు వాడుతున్నావా? జాగ్రత్త పెద్దయ్యా, ముందు ఆ చుట్ట తాగటం మానేయ్. నీ కొడుకు లాంటి వాణ్ణి ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో పెద్దయ్యా. మొహమాట పడకుండా ఎప్పుడైనా ఏమన్నా చిల్లర డబ్బులు అవసరమైతే నన్ను అడుగు పెద్దయ్యా.
అలా రాముడు ఆ ఊరిలో అందరితో సొంతవాడిలా ఉండేవాడు. ఒకసారి రాముడు గుర్రం మీద చాలా దూరం ప్రయాణం చేస్తూ సింధూర ఉండే ఊరికి వచ్చాడు. ఆ ఊరి మధ్యలో తన విన్యాసాలు చేద్దామని వెళుతున్న రాముడికి సింధూర ఉండే భవనం కనిపించింది. ఎండలో ప్రయాణం చేయటం వలన అతనికి దాహం బాగా వేసింది. ఆ భవనంలో తనకు తన గుర్రానికి నీరు దొరుకుతుందేమోనని లోపలి ఆవరణంలోకి ప్రవేశించాడు. భవనం ముందర సుందరమైన చెట్లు, పూల మొక్కలు, చెట్ల మధ్య ఒక తామర కొలను ఉన్నది. ఆ కొలను గట్టు మీద సింధూర కూర్చొని ఉన్నది. ఏదో శబ్దం అయినట్టు అనిపించి తల తిప్పి రాముడి వైపు చూసింది.
ఎవరు మీరు? ఏం కావాలి? అసలు ఇక్కడికి ఎలా రాగలిగారు? మా నాన్నగారు చూశారంటే నిన్ను వదిలిపెట్టడు. నా మాట విని తక్షణమే ఇక్కడి నుండి వెళ్ళిపో. ఇదిగో అటు నుంచి మా పనివాళ్లు వస్తున్నట్టున్నారు. నిన్ను చూశారంటే వెళ్ళి మా నాన్నకు చెబుతారు. నీ మంచికే చెబుతున్నా, ఇక్కడి నుండి త్వరగా వెళ్ళిపో. ఒక్కసారిగా ఆమె అందం చూసిన రాముడు విస్మయం చెందాడు. నిజానికి రాముడి అందం చూసిన సింధూరకు కూడా ఎంతో ఆశ్చర్యపోయింది. ఒకరిని ఒకరు అలాగే కొద్దిసేపు చూసుకుంటూ ఉండిపోయారు.
నమస్కారం అండి, నా పేరు రాముడు. నేను వేరే నగరంలోని ఒక పల్లెటూరు నుంచి వస్తున్నాను. నాకు గుర్రపు స్వారీ, పిల్లను గ్రోయి వాయించడం చాలా బాగా వచ్చండి. ఈ ఊర్లో ప్రదర్శన ఇద్దామని వచ్చాను. చాలా దూరం నుంచి ఎండలో ప్రయాణం చేసి వస్తున్నాను. నేను నా గుర్రము బాగా దప్పిగ్గొని ఉన్నాము. కొంచెం మాకు నీరిప్పించగలరా?
అయ్యో, దాహం వేస్తుందా అనుకుంటూ పని చేసుకుంటున్న మల్లమ్మకు నీళ్లు తెమ్మని సైగ చేసింది. రాముడు తాను నీళ్లు తాగి గుర్రానికి తాపించాడు. దాహం తీరి ప్రాణం లేచి వచ్చినట్టయింది. రాముడు చుట్టూతా ఉన్న ఉద్యానవనాన్ని కలియ చూశాడు.
ఎంత చక్కటి వాతావరణం! ఎటు చూసినా పచ్చటి పచ్చిక, పిచ్చుక గూళ్ళు, పక్షుల కిలకిల రావాలతో, అందమైన పూలతో ఈ ఉద్యానం ఎంతో మనోహరంగా ఉంది. కానీ నాకు ఒక్కటే అర్థం కావటం లేదు. ఇంత ఆహ్లాదకరమైన ప్రదేశంలో ఉండే మీరు అలా విచారంగా ఉండటం చాలా విడ్డూరంగా ఉందండి.
ఏం చెప్పమంటారండి నా బాధలు. నాకు జన్మలో పెళ్ళయ్యేటట్టు లేదు. లోకంలో ఏ కన్న తండ్రైనా కూతురికి నచ్చిన వాడిని ఇచ్చి పెళ్లి చేస్తాడు. కాని మా నాన్న అలా కాదు. నన్ను అందగాడు, కోటీశ్వరుడు, శరీర దారుఢ్యం కలవాడికి ఇస్తాడట. ఏమన్నా అద్భుతం జరిగి అలాంటి వాడు దొరికితే నా పెళ్ళవుతుంది, లేకపోతే కాదు.
మీరు చెప్పినది వింటుంటే నాబోటి వాడికి మీలాంటి అందమైన వారిని పెళ్లి చేసుకునే అదృష్టం ఉండదన్నమాట. నాకేమో మీ నాన్నకు కావలసిన అన్ని లక్షణాలు లేవు. నేను పేదవాణ్ణి. నాకున్న ఆస్తి అదిగో ఆ గుర్రము, ఈ పిల్లని గురువు మాత్రమే.
నా పరిస్థితి కూడా అలాగే ఉందండి. నాకు ఒక మనసు ఉంటుంది, నచ్చిన వాణ్ణి చేసుకోవాలని కోరిక ఉంటుంది. కానీ నాకు ఆ అదృష్టం లేదు. ఒకవేళ మీరు నన్ను చేసుకుంటే నన్ను సుఖపెట్టగలరేమో గాని మా నాన్నను తృప్తిపరచడానికి నీలాంటి వాడు పనికిరాడు. ఈ జీవితానికి ఇంతేనని తృప్తిపడాలి. సరేలే రాముడు, ఇక నువ్వు వెళ్ళిపోవడం మంచిది. నేను ముక్కు మొహం తెలియని వాళ్ళతో మాట్లాడుతున్నానని తెలిస్తే మా నాన్నకు ఆగ్రహం వస్తుంది. రాముడు తిరిగి గుర్రాన్నెక్కి బయటకు వచ్చాడు. ఎటు చూసినా సింధూర అందమే కనిపిస్తుంది.
ఎలాగైనా సింధూరను పెళ్లాడాలనుకున్నాడు. కాని తండ్రి బందిలో ఉన్న ఆమెకు అది ఎలా సాధ్యం? ముందు తనకు స్వేచ్ఛ ఉంటే తనను పెళ్లాడుతుంది. అలా ఆలోచించుకుంటూ ఆ ఊరిలో ప్రదర్శన ఇవ్వకుండానే ఎటు వెళుతున్నాడో తెలియకుండా వెళుతున్నాడు. రాముడు మనసు నిండా సింధూర ఉంది. అలా వెళుతూ ఒక కొండ ప్రాంతానికి చేరాడు. అక్కడ ఒక గుహ, దాని ముందు ఒక ముసలి అవ్వ కూర్చుని ఉంది. గుర్రం దిగి అటువైపు నడిచాడు. దగ్గరకు వచ్చిన రాముడిని ఎందుకు అంత విచారంగా చూస్తున్నావు అంటూ అడిగింది.
ఏమని చెప్పమంటావవ్వా, నేనొక ఊరిలో దేవకన్యలను తలదన్నే అందమైన యువతిని చూశాను. పెళ్ళంటూ చేసుకుంటే ఆ యువతిని చేసుకోవాలనుంది. కాని వాళ్ళ నాన్న ఆస్తి, అందం, శరీర దారుఢ్యం కల యువకుడికే తన కూతురిని ఇస్తానని పంతం పట్టాడు. నా దగ్గర అందం ఉంది, మంచి శరీరం ఉంది, కాని డబ్బు లేదు. నేను కటిక పేదవాడిని. ఒక పక్క అందమైన యువతి, ఇంకో పక్క నా దారిద్ర్యం. ఏం చేయాలో తెలియక అయోమయంలో పడి పిచ్చోళ్లా తిరుగుతున్నానవ్వా.
అతని కథ అంతా విని ఆ ముసలి అవ్వ రాముడికి అక్కడే ఉండమని గుహలోకి వెళ్లి రెండు డబ్బీలను తెచ్చింది. నాయనా, ఈ డబ్బీలో ఎర్ర రంగు రాయి ఉంది, ఇంకో దానిలో పచ్చ రంగు రాయి ఉంది. నువ్వు కష్టపడకుండానే ధనవంతుడవు కావాలనుకుంటే ఈ డబ్బీలో ఉన్న ఎర్ర రంగు రాయిని నేల మీద విసిరికొట్టు. వెంటనే నా మంత్ర ప్రభావం వలన నీ ముందు కట్టలు కట్టలు డబ్బు లెక్కలేనంతగా నీ ముందు ప్రత్యక్షమవుతుంది. ఒకవేళ నువ్వు నీ కష్టంతోని నీ శక్తియుక్తులతో డబ్బు సంపాదించాలనుకుంటే ఈ డబ్బులోని పచ్చరంగు రాయిని నేల మీద విసిరికొట్టు. వెంటనే నా మంత్ర ప్రభావం వలన నీ ముందు డబ్బు సంపాదించే మార్గాలు కనిపిస్తాయి. తీసుకుని వెళ్ళి నాయనా, బాగా ఆలోచించుకుని ఏ రంగు రాయిని ఉపయోగించుకోవాలో నిర్ణయం తీసుకో. రాముడు ఆ ముసలి అవ్వ ఇచ్చిన రెండు డబ్బీలను జాగ్రత్తగా దాచి అవ్వకు కృతజ్ఞతలు తెలిపి తన కోరిక ప్రకారం సింధూరను పెళ్లి చేసుకుంటానన్న ఆనందంలో వెళ్ళసాగాడు. కాని మనసులో రెండు రంగుల రాళ్లతో దేనిని ఉపయోగించుకోవాలా అని ఆలోచించుకుంటూ వెళ్తూ దారిలో ఉన్న గుర్రాన్ని ఆపి కిందకు దిగి ఒక రాయి మీద కూర్చున్నాడు.
అవ్వ ఇచ్చిన ఈ రెండు రాళ్లలో దేన్ని ఉపయోగించి ధనవంతుణ్ణి కావాలి? అయినా మనిషి పుట్టుక పుట్టి ఒంటి నిండా సత్తు ఉండి, మెదడు నిండా తెలివితేటలు ఉండి అయాచితంగా వచ్చే ధనానికి ఆశపడితే ఇక మనిషికి పశువుకి తేడా ఏముంటుంది? ఎలాగైనా నేను కష్టపడి నా శక్తియుక్తులు ఉపయోగించి డబ్బు సంపాదించి సింధూర్న పెళ్లి చేసుకుంటాను.
అలా ఆలోచించుకుంటూ వెంటనే డబ్బీలోని పచ్చరంగు రాయిని తీసి నేల మీద విసిరికొట్టాడు. కాని అక్కడేమి ముసలి అవ్వ చెప్పినట్టు మహత్యం జరగలేదు. రాముడు ఎక్కడేమన్నా ఉందేమోనని అటు ఇటు చూశాడు. దూరంగా ఒక చెట్టు కింద ఎవరో కూర్చుని ఉన్నారు. గుర్రాన్ని తీసుకుని అటువైపు వెళ్ళాడు.
ఎవరండి మీరు? నిర్మానుష్యమైన ఈ అడవి ప్రాంతంలోకి ఎలా వచ్చారు? మిమ్మల్ని చూస్తుంటే ఏదో సమస్యలతో ఉన్నట్టు కనిపిస్తున్నారు.
అనవసరంగా సమస్యలు కుంగిపోమాకండి. నేను కూడా ఇక్కడికి వచ్చే ముందు మీలాగే చాలా విచారంతో ఉన్నాను. ఇప్పుడు నాకు ఎటువంటి సమస్య లేదు. చెప్పండి, ఏమిటి మీ సమస్య? నా బాధలు ఏమని చెప్పమంటావు బాబు. నా పేరు జానయ్య. నేను కళింగపురంలోని భుజంగరావు అనే వేల కోట్లకు పడగలెత్తిన జమీందారు దగ్గర పనిచేస్తున్నాను. ఆయనకేమో గుర్రపు స్వారీ అంటే పిచ్చి. అందుకని ఏటా గుర్రపందాలు నిర్వహించి తనను గుర్రపు స్వారీలో ఓడించిన వారికి కోటి రూపాయల పారితోషికం ఇస్తానని చాటింపు వేయిస్తాడు. అయితే తనను ఓడిస్తేనే కోటి రూపాయలు, లేకపోతే పోటీకి వచ్చిన వారిని 50 కొరడా దెబ్బలు కొడతాడు. ఆయనను గుర్రపందెంలో ఓడించటం ఎవరి తరం కాదు. అందుకని కొరడా దెబ్బలకు భయపడి పోటీకి ఎవరూ రావడం లేదు. ఇప్పుడు మళ్లీ 7 గుర్రపందాల కోసం చాటింపు వేయించాడు. నెల రోజులైంది, ఇంతవరకు పోటీకి ఎవరూ రాలేదు. అదే నా ప్రాణం మీదకు వచ్చింది బాబు. ఎలాగైనా చుట్టుపక్కల అన్ని ఊళ్ళో తిరిగి పోటీకి ఎవరినైనా తీసుకురమ్మని నన్ను పంపాడు. లేకపోతే నన్ను 50 కొరడా దెబ్బలు కొడతాడట. 2 రోజుల నుంచి అన్ని ఊళ్ళు తిరుగుతున్నా ఎవరూ పోటీకి రామంటున్నారు. ముందు గొయ్యి వెనక నుయ్యిలాగా ఉంది నా పరిస్థితి. ఏమి చేయాలో తెలియక ఇక్కడికి పారిపోయి వచ్చాను బాబు.
అతను చెప్పింది విన్న రాముడికి తాను వెతకబోయిన అదృష్టం కాలికి తగిలినట్టయింది. ఇదంతా ముసలి అవ్వ మంత్రించి ఇచ్చిన పచ్చరంగు రాయి మహత్యం అనుకున్నాడు. అతనికి తాను గుర్రపు స్వారీలో ఆరితేరానని చెప్పి మీ యజమానితో నేను పోటీ పడతానని చెప్పాడు. అతడు వెంటనే ఎంతో ఆనందంతో సరేనన్నాడు. ఇద్దరూ కలిసి గుర్రమెక్కి కళింగపురం వైపు బయలుదేరారు.
బాబు, నీ దయ వల్ల నాకు కొరడా దెబ్బలు తప్పాయి. నీకు గుర్రపు స్వారీ మీద ఉన్న పట్టు, నీ ఆత్మవిశ్వాసం చూస్తుంటే నువ్వు మా యజమానిని ఎలాగైనా ఓడించి కోటి రూపాయలు సొంతం చేసుకుంటావనిపిస్తుంది. కానీ నేను చెప్పేది జాగ్రత్తగా విను బాబు. మా యజమాని ఎన్నో ఏళ్ల అనుభవంతో గుర్రపు స్వారీలో ఆరితేరిండు. ఆయనకు ఎన్నో మెళుకువలు తెలుసు. అసలు నిన్ను ఒక పట్టానా ముందుకు పోనివ్వడు. చాలా జాగ్రత్తగా ఎంతో నైపుణ్యంతో పందెంలో గెలిచి నీ ప్రేయసిని పెళ్లి చేసుకో బాబు.
అలా ఆ వ్యక్తి రాముడు తన యజమాని మీద పోటీకి వస్తున్నందుకు తనకు కొరడా దెబ్బలు తప్పాయని సంతోషిస్తూ తన యజమాని ఎలాంటివాడో, ఎలా అతనితో తలపడాలో చెబుతూ కళింగపురం చేరుకున్నాడు. మీతో తలపడటానికి గుర్రపు స్వారీలో ఆరితేరిన వ్యక్తిని తీసుకొచ్చానని తన యజమాని భుజంగరావుకి పరిచయం చేశాడు. రాముడిని చూస్తూనే భుజంగరావు పెద్ద పెట్టున నవ్వాడు.
నువ్వు నా మీద తలపడతావా? పట్టుమని పాతికేళ్ళువు, పిల్ల కొంకవి. నువ్వు నాతో గుర్ర పందానికి వస్తావా? అసలు నీకు గుర్రాన్ని ఎలా దౌడు తీయించాలో తెలుసా? పరిగెడుతుంటే గుర్రం జూలు పట్టి ఆపగలవా? అసలు గుర్రం డెక్కలెలా ఉంటాయో తెలుసా నీకు? డబ్బు కావాలంటే పదో పరక అడుక్కొని పో, అంతేగాని అనవసరంగా డాంబికాలకు పోయి కొరడా దెబ్బలు తిని ప్రాణాల మీద తెచ్చుకో మాకు. వెళ్ళు ఇక్కడి నుంచి.
అతను తన పట్ల అలా చులకనగా హేళన చేస్తూ మాట్లాడేసరికి రాముడికి చాలా కోపం వచ్చింది. ఎలాగైనా తన సత్తా చూపించి గుర్రపు పందెంలో గెలిచి అతనికి సరి అయిన బుద్ధి చెప్పాలనుకున్నాడు.
అయ్యా, పందెం కాసింది మీరు, చాటింపు వేసింది మీరు. తీరా పోటీకి వచ్చిన వారితో అలా మాట్లాడటం విజేత లక్షణం కాదండి. మనిషిని ఎప్పుడు పైపైన కనిపించే ఆకారాన్ని చూసి అంచనా వేయకూడదు. నాకు తెలియని విద్య మీ దగ్గరుండొచ్చు, మీకు తెలియని విషయం నా దగ్గర ఉండొచ్చు. అందుకనే మీకు చేతనైతే నిజంగా మీ మీద గెలిచిన వారికి కోటి రూపాయలు ఇచ్చే ఉద్దేశం ఉంటే నాతో పోటీ పడండి. నేను మీ మీద పోటీకి సిద్ధం. ఒకవేళ ఓడిపోతే కొరడా దెబ్బలకు కూడా సిద్ధమే.
రాముడు అలా సవాలు విసిరేసరికి భుజంగరావుకి అహం దెబ్బతిన్నది. వెంటనే రాముడు భుజంగరావు తమ గుర్రాలెక్కి పోటీకి సిద్ధమయ్యారు. అటువైపు ఇటువైపు ప్రజలంతా పెద్ద సంఖ్యలో వచ్చి ఎవరు గెలుస్తారోనని ఎదురు చూస్తున్నారు. రాముడు తన గుర్రాన్ని ఒక్కసారిగా కదిలించాడు. భుజంగరావు తన గుర్రాన్ని కదిలించాడు. రెండు గుర్రాలు పోటీపడి పరిగెడుతున్నాయి. చుట్టూ ఉన్న ప్రజలు చప్పట్లు కొడుతున్నారు. రాముడి గుర్రం వాయువేగంలో వెళుతుంది. భుజంగరావు అంతకంటే వేగంగా వెళ్లాలని జూలు పట్టుకు లాగాడు. అయినా రాముడి గుర్రం వేగాన్ని తట్టుకోలేకపోయింది. రాముడు గుర్రాన్ని ఒక్కటి చరిచాడు. ఇంకేముంది, గుర్రం విద్యుత్ వేగంతో పరిగెత్తి భుజంగరావు గుర్రాన్ని ఓడించింది. ఓటమిని ఒప్పుకుని తాను పందెం కాసిన ప్రకారం రాముడికి కోటి రూపాయలు ఇచ్చాడు. డబ్బునంతా రెండు బస్తాలలో నింపి గుర్రానికి తగిలించి సింధూరను పెళ్లి చేసుకోవటానికి బయలుదేరి వాళ్ళింటికి వెళ్లాడు. సింధూర ఎప్పటిలాగా విచారంగా కొలను వద్ద కూర్చొని ఉంది. రాముడిని చూడగానే ముఖంలో సంతోషం వికసించింది.
సింధూరా, మీ నాన్న కోరిక నెరవేరనుంది. నీ విచారం మాయం కానుంది. ఇదిగో మీ నాన్న చెప్పినట్లుగా కోటి రూపాయలు సంపాదించి తీసుకువచ్చా. ఇక నన్ను పెళ్లి చేసుకుంటావా? నేనంటే నీకు ఇష్టమేనా? ఇంకో మాట, ఒకవేళ మన పెళ్ళైనా ఈ కోటి రూపాయలేమీ నా దగ్గర ఉంచుకోను. డబ్బంతా పల్లెటూళ్ళ అభివృద్ధి ఖర్చు పెడతాను. నా కష్టం మీదనే మనం బతకాల్సి ఉంటుంది. అయినా నీకు ఏ లోటు రాకుండా జీవితాంతం తోడుంటాను. ఏమంటావు సింధూరా?
రాముడు, ముందు నువ్వెళ్ళి మా నాన్నను కలిసి పెళ్లికి ఒప్పించు. నేను ఆలోచించుకోవడానికి కొంత సమయం ఇవ్వు. ఏదైనా రాముడు, నిన్ను చూస్తుంటే, నీతో మాట్లాడుతుంటే మనసంతా చాలా ఆనందంగా ఉంటుంది. సరేలే, నువ్వు ఇక్కడ ఎక్కువసేపు ఉండటం మంచిది కాదు, వెళ్ళు లోపల మా నాన్న ఉన్నారు, వెళ్ళి కలువు. సింధూర అలా చెప్పేసరికి రాముడు ఏకంగా లోపలికి వెళ్లి తండ్రిని కలిసి నీ కూతురిని పెళ్లాడటానికి వచ్చానని చెప్పాడు.
శభాష్, నువ్వు నిజంగా నా కూతురికి తగిన వాడివి. అరే వీరన్నా, మల్లమ్మ, అందరూ ఇట్రండి. ఇతన్ని తీసుకుపోయి చక్కగా తలస్నానం చేయించి కొత్త బట్టలు కట్టబెట్టండి. వెళ్ళి పురోహితుని తీసుకురండి. ఈ రోజు నుండి ఇతను నా అల్లుడు. ఏమండి, మిమ్మల్ని ఒక మాట అడగనా? మీ అంత స్వార్థపు తండ్రిని నేనెక్కడా చూడలేదండి. ఎప్పుడూ మీకు తగిన నచ్చిన అల్లుడు కావాలని ఎక్కడో పట్నంలో చదువుకుంటున్న కూతుర్ని తన ఇష్టం కూడా తెలుసుకోకుండా తీసుకువచ్చి పెళ్లి చేస్తున్నానండహో అంటూ ఊరంతా చాటింపు వేయించారు. చేసుకుందామనుకున్న వాళ్ళంతా రండి అంటూ సంతలో సరుకులాగా కూతుర్ని బజారులో పెట్టారు. తనకు ఒక మనసుంటుంది, తనకి ఇష్టాయిష్టాలు ఉంటాయి అని గ్రహించలేకపోయారు. పాపం సింధూర ఇన్నాళ్లు ఎంత బాధపడి ఉంటుందో ఒక్కసారైనా ఆలోచించారా? ఆమెను తీసుకువచ్చి బందికానాలో పడేసినట్టు పడేశారు. ఇన్నాళ్లు తన మనసు మీకు చెప్పలేక ఎంత మానసిక క్షోభ పడి ఉంటుందో ఎప్పుడైనా ఆలోచించారా? దయచేసి ముందు మీ కూతురుకు ఈ పెళ్లి ఇష్టమో కాదో తెలుసుకోండి.
రాముడు చెప్పిన మాటలకు సింధూర తండ్రికి చెంప చెల్లుమనిపించినట్టయింది. నిజమే, తాను ఇన్నాళ్ళు తన స్వార్థంతో తనకు నచ్చిన యువకుడు కావాలని ఆలోచించానే గాని కూతురి మనసు తెలుసుకునే ప్రయత్నం చేయలేకపోయానని బాధపడ్డాడు. వెంటనే ఉద్యానవనంలో ఉన్న కూతురిని కలిసి క్షమించమని అడిగాడు.
అమ్మ సింధూరా, నన్ను క్షమించు తల్లి. డబ్బుందన్న అహంకారంతో నాకు వచ్చే అల్లుడు కూడా నా అంత ఆస్తిపరుడై ఉండాలని ఆలోచించి నిన్ను ఒక్క మాట కూడా అడగకుండా, నీ మనసు తెలుసుకోకుండా అన్ని ఊళ్ళలోనూ చాటింపు వేసి నీ మనసు బాధ పెట్టాను. నా కూతురంటే నిన్ను చెప్పినట్టు వింటుందని, నీకు సొంత ఆలోచన ఆత్మాభిమానం ఉంటాయని గ్రహించలేక నిన్ను బాధ పెట్టిన ఈ తండ్రిని మనస్ఫూర్తిగా క్షమించు తల్లి. ఇప్పుడు నిన్ను చేసుకోవటానికి వచ్చిన రాముడిది ఎంతో గొప్ప హృదయం తల్లి, చాలా మంచివాడు. నీకు కూడా ఇష్టమైతే మీ ఇద్దరి వివాహం జరిపిస్తాను. ఏమంటావు తల్లి?
తండ్రి తన మనస్సు తెలుసుకునేలా చేసిన రాముడిని అభినందించింది. పెళ్లి తనకిష్టమేనన్నది. ఒక మంచి ముహూర్తాన సింధూరకు రాముడికి అంగరంగ వైభవంగా పెళ్లి జరిపించారు.